జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 13వ సర్గ. కైకేయి మాటలు విని దుఃఖముతో నేలపై పడియున్న దశరథుడు పుణ్యము క్షయము కాగా స్వర్గము నుండి భూమిపై పడిన యయాతి వలె ఉండెను. కైకేయి రాజును చూచి ఏమాత్రము దయచూపక మరలా తన వరములను గూర్చి రాజుతో, ఓ మహారాజా, సత్యవాదినని ధర్మాత్ముడనని అనుకొనుచున్నావు, కాని నా ఈ వరములను ఏల రుణముగా ఉంచుకొనగోరుచున్నావు అని పలికెను. అప్పుడు దశరథుడు కోపముతో, ఓసి దుర్మార్గురాలా, నేను మరణించి నా తనయుడు రాముడు అడవికి వెళ్ళిన తరువాత శత్రువువైన నీవు నీ కోర్కె తీరా సుఖింపుము. స్వర్గమునకేగిన నన్ను దేవతలు ధిక్కరించుచు ఒక ఆడుదాని మూలముగా ధర్మాత్ముడైన రాముడిని విడిచినాడు అని పలుకగా నేను ఎట్లు సహింతును? చిరకాలము పుత్రసంతతికై పరితపించుచు యాగఫలముగా రాముని పొందితిని. రాముడు శూరశ్చకృత విద్యశ్చ జితక్రోధో క్షమాపరః కథం కమలపత్రాక్షో మయా రామో వివాస్యతే. అనగా నా రాముడు పరాక్రమశాలి, అన్ని విద్యలు బాగుగా నేర్చినవాడు, కోపమును జయించినవాడు, సహనము కలవాడు. తామర రేకుల వంటి కన్నులు గల నా రాముని ఎట్లు వెడలగొట్టుదును అని పరిపరి విధములా కైకేయిని దూషించుచు కలత నొందిన దశరథుడు ఏడ్చుచుండగా సూర్యుడు అస్తమించెను. చీకటి అలముకొనెను. రాత్రి అంతయు అతి భయంకరమగు దుఃఖముతో గడిచిపోయెను. కైకేయిని ప్రసన్నము చేసుకొనుటకై దశరథుడు ఎన్నో ప్రయత్నములు చేసెను. అయినను ఆమె మనస్సు కరుగలేదయ్యెను. జై శ్రీరామ్. 13వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 14వ సర్గ. కైకేయి మహారాజునకు తాను చేసిన శపథమును గుర్తు చేయుచు మరలా శిబి చక్రవర్తిని అలర్క మహారాజును గుర్తు చేయుచు, రాజా, సముద్రుడు సత్యప్రతిజ్ఞకు బద్ధుడై ఎప్పుడునూ తన ఒడ్డును దాటలేదు. సత్యమేకపదం బ్రహ్మ సత్యే ధర్మః ప్రతిష్ఠితః సత్యమేవాక్షయా వేదాః సత్యేనైవాప్యతే పరం. అనగా రాజా, సత్యమే బ్రహ్మ, సత్యమే ధర్మమునకు పరాకాష్ఠ. వేదములును సత్యస్వరూపములే. పరలోక ప్రయోజనము సత్యము చేతనే పొందదగియున్నది. రాజా, సత్యప్రతిజ్ఞ తప్పి అధర్మమును మూటగట్టుకొనకుము. నాకు ఇచ్చిన వరములను పాటించి సత్యవ్రతుడవు కమ్ము. ఈ విధముగా పలుకుచున్న కైకేయిని చూచి దశరథుడు, ఓ పాపిష్టిదానా, అగ్నిసాక్షిగా వివాహము చేసుకున్న నిన్ను నీ కుమారుడు భరతుని విడచుచున్నాను. రాముడు మాత్రమే నాకు ఉత్తర క్రియలు చేయవలయును.
నీవు గాని నీ కుమారుడు గాని నాకు సలిల క్రియలు చేయరాదు. అట్లు దశరథుడు దుఃఖించుచుండగా రాత్రి గడచి సూర్యుడు ఉదయించిన తోడనే వశిష్ఠుడు త్వరగా రాజును చూచుటకు బయలుదేరి అంతఃపురమును సమీపించి అచ్చట సుమంత్రుని చూచెను. వశిష్ఠుడు సుమంత్రునితో, నీవు శీఘ్రమే పోయి నేను వచ్చితిని అని పట్టాభిషేకమునకు సర్వము సిద్ధపరచబడినదని రాజుకు తెలుపుము అని పలికెను. సుమంత్రుడు వేగముగా అంతఃపురములో ప్రవేశించి దూరము నుండియే మహారాజును స్తోత్రము చేయసాగెను. ఆ స్తోత్రములను విని మహారాజు దుఃఖముతో, ఏల నీవు నన్ను ఇంకనూ బాధపెట్టుచున్నావు అని పలుకగా సుమంత్రుడు రాజు దుఃఖించుట చూచి కొంచెము వెనుకకు జరిగెను. అప్పుడు కైకేయి సుమంత్రుని చూచి, ఓయి, రామ పట్టాభిషేకము గురించి ఆలోచించుచు రాజుగారు రాత్రి అంతయు మేల్కొనుటచే అలసియున్నారు. రాముని ఇక్కడకు తోడ్కొని రమ్ము, నీకు శుభమగుగాక అని పలికెను. సుమంత్రుడు ఆమె పలుకులకు ఆనందముతో వేగముగా రాముని భవనమునకు పోయెను. జై శ్రీరామ్. 14వ సర్గ సంపూర్ణము.